హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే linen and Kota and jacquard అన్నీ మిక్స్డ్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి శారీది only two forty nine. Length వచ్చేసి five to five point two to five and half length అయితే ఉంటుంది. వితౌట్ బ్లౌజ్, మిస్ప్రింట్ శారీస్, కంపల్సరీగా మిస్ప్రింట్ అనేది ఉంటుంది. అదేంటంటే మనకి కట్టు చెంగులోకి కానీ లేదంటే లోపలికి వెళ్ళే పార్ట్స్లోనే మ్యాక్సిమం వచ్చింది. ఏదన్నా వన్ ఆర్ టూ పీసెస్కి మధ్యలో కూడా వచ్చింది. బట్ మ్యాక్సిమం అయితే మనకి అన్నింటికి లోపలికి వెళ్ళిపోయే పార్ట్స్లోనే అయితే వచ్చింది. మీకు అసలు రెగ్యులర్ యూస్కి డౌట్స్ అనేది పెట్టుకోకుండా హ్యాపీగా బై చేసుకోవచ్చు. That light weight ఉంటాయి. ఇదైతే జెకర్డ్ అండి, క్రీమ్ కలర్ జెకర్డ్ శారీ అనమాట. సెల్ఫ్ డిజైన్ అయితే ఉంది. ఓవరాల్గా శారీ లుక్ అయితే చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి two forty nine shipping extra. Okay, next one వచ్చేసి మంచి గ్రే కలర్ అండి. ఇదైతే కోటా వస్తుంది. ఇది ఓన్లీ శారీనే మనకి ఏంటంటే ఫ్రెష్లో కావాలి అంటే మినిమం ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మంచి గ్రే కలర్ ఒక్కటి మాత్రమే అవైలబుల్గా ఉంది. అండ్ కలర్ అయితే చాలా బాగుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ పింక్ కలర్ అండి. ఇదైతే జూట్ వస్తుంది. జూట్లో ప్లెయిన్ శారీ అనమాట. మెటీరియల్ అర్థమవుతుంది కదా, జూట్లో ప్లెయిన్ శారీ. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా టూ ఫార్టీ నైన్ అండి. శారీ లెంత్ వచ్చేటప్పటికి five point two to five and half length అయితే ఉంది. నెక్స్ట్ వన్ కోటాలోని క్రీమ్ కలర్ శారీ అండి. అండ్ కింద వచ్చేసి మనకి బెంటెక్స్ బోర్డర్ అయితే వస్తుంది. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఈవెన్ ఏంటంటే ఎంప్లాయీస్కి అందరికీ సెట్ అవుతుందండి, పర్టికులర్గా ఒకళ్ళకని కాదు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ మంచి ఎల్లో కలర్ లెనిన్ కాటన్ అనమాట. ప్యూర్ లెనిన్ కాటన్ అయితే వస్తుంది. క్వాలిటీ వైజ్ కూడా ఇది కూడా సో గుడ్ అండి. ఈవెన్ మీకు సింగిల్ కావాలి అనుకున్నా హ్యాపీగా సింగిల్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయి. నెక్స్ట్ వన్ రస్ట్ కలర్ అండి. రస్ట్ కలర్కి కింద సిల్వర్ బోర్డర్ అనమాట. ఇది కూడా ఏంటంటే మనకి కలర్ అయితే చాలా బాగుంటుంది. మనకి బ్రౌన్లోనే రస్ట్ కలర్ అనమాట, డిఫరెంట్గా ఉంది కలర్. నెక్స్ట్ వన్ లావెండర్ అండి. లాస్ట్ టైం మనం my trendy క్రియేషన్లో వీడియో పోస్ట్ చేశాను. చాలా మంది అడిగారు ఫేవరెట్ కలర్ అని చెప్పాలి, క్లియర్గా చెప్పాలి అంటే చాలా మంది అడిగారు. మిస్ ప్రింట్స్ అయితే వస్తాయండి కంపల్సరిగా. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. అలాగే లెంత్ వచ్చేసి five point two to five and half length అండి. అండ్ బ్లౌజ్లు అయితే రావు. శారీ లెంత్ వచ్చేటప్పటికి మనకి five point two to five and half అండి. ఇవి కట్ శారీస్ కాదు, ఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, బేబీ పింక్ కలర్. పైన కనిపిస్తుంది కదండి బ్లాక్గా స్పాట్స్ అలానే వచ్చింది. ఇదేంటంటే మనం ఎలా అయినా వేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి శారీ అంతా ఆల్ ఓవర్ మనకి బ్రోకెట్ డిజైన్ ఉంది కదా, ఎలా అయినా వేర్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ కూడా సో గుడ్ అండి. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ మంచి గ్రీన్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వన్ నేరేడు కలర్ అండి. ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంటుంది.
ఇవి కూడా లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. అలాగే మోస్ట్లీ మీకు ఎల్లో కావాలి, థీమ్ వైజ్గా కావాలి అంటే మాత్రం ఎల్లో శారీస్ అయితే దగ్గర దగ్గర థర్టీ టు ఫార్టీ శారీస్ అయితే ఉన్నాయి. మీకు ఎల్లో కావాలి అని అనుకుంటే అట్లా థీమ్ వైజ్గా కావాలి అనుకున్నా అట్లా బై చేసేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి two forty nine only, shipping extra. ఇంకోటండి, మరకలు ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది చెప్పలేము. మరక కానీ ఏదైనా రావచ్చు. మోస్ట్లీ ఇప్పుడు ఈ శారీ ఓపెన్ చేసిన శారీ ఉంది కదా, దీంట్లో ఫోర్ ఫైవ్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇలా మనకి ఏంటంటే డ్యామేజ్ వచ్చింది, అది బోర్డర్లో వచ్చింది. మేబీ మీరు కింద పక్క బోర్డర్ యూస్ చేసుకుంటే ఫాల్లోకి వెళ్ళిపోతుంది, లేదంటే ఇది అసలు కట్టుచింగ్ పార్ట్లోకి వచ్చేస్తుందండి ఫస్ట్ బోర్డరు. అలాగే ఇంకోటి వచ్చేసి మనకి ఏంటంటే ప్రిల్స్ దగ్గర ఎక్కడో వచ్చేస్తుంది. అండ్ ఇలా కూడా వచ్చింది. ఈ శారీస్ కావాలి అని అనుకుంటే మాత్రం రిమైనింగ్ అన్నీ బాగున్నాయండి. మిస్ప్రింట్స్ వచ్చాయి, ఇది ఒక్కటే డ్యామేజ్ వచ్చింది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్కి మనకి ఇలా సిల్వర్ బార్డర్ అయితే వస్తుంది. ఇది కూడా ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్గా ఉంది. మిస్ప్రింట్ వేరు, డ్యామేజ్ వేరండి. ఇది మిస్ప్రింట్ కాదు, ఈ శారీకి మాత్రం పక్కగా ఇది డ్యామేజే. నేను అందుకే మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. మిస్ప్రింట్ అంటే మనకి మరక వస్తుంది. పింక్ కలర్లో చూపించాను కదా, ఒకసారి నేను అది కూడా చూపిస్తాను చూడండి. మిస్ప్రింట్ అంటే అది మనకి పక్కాగా మరక టైప్లోనే ఉంటుంది. బట్ డ్యామేజ్ అంటే డ్యామేజ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా కొంచెం డిమ్గా, ఇది మరక వస్తుంది మనకి మిస్ప్రింట్ అంటే. అండ్ డ్యామేజ్ అంటే కంపల్సరీగా డ్యామేజ్ ఉంటుందండి. ఈ కలర్లో మీకు కావాలి ఫోర్ ఫైవ్ శారీస్ కావాలి అన్న ఫోర్ ఫైవ్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి.